పేరు పేరున మన జిల్లా తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మన జిల్లా సిఐటి నాయకులు మన Kandharapu Murali సార్ గారు చాలా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు తీసుకుని వెళ్తున్నామంటే సార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు తీసుకొని పోవడం జరిగింది. సార్ గారు మనకి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగులు చేస్తున్నటువంటి సమ్మె జయప్రదం కావాలని, మీరు ఈ సమ్మెలో న్యాయమైన కోరికలు కోరుతున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా విజయం సాధించాలని చెప్పి సిఐటియు ఆకాంక్షిస్తుంది. అందుకనే నేను ఇక్కడ మీకు మద్దతు తెలియజేయడానికి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున ఒక పెద్ద అలజడి జరుగుతూ ఉంది. మీ పక్కనే మీరు చూశారు, అంగన్వాడీ టీచర్లు ఆయాలు సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఆ పక్కనే మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. రేపో మాపో మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో పాల్గొంటామని చెప్పి 26వ తేదీ నుంచి మేము సమ్మెలో పాల్గొనబోతున్నామని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. అదే మాదిరి కాంట్రాక్టర్లు కూడా మాకు బిల్లులు ఇవ్వడం లేదు, వస్తున్నటువంటి బిల్లులంతా ఏం చేస్తున్నారేమో తెలియదు, మేము ఉరి వేసుకోవడం తప్ప మరొక మార్గం లేదు, ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి వాళ్ళు మేము కూడా అన్ని పనులు ఆంధ్ర రాష్ట్రంలో ఆపేస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. రైతులు బాగలేరు, వ్యవసాయ కూలీలు బాగలేరు, నిరుద్యోగులు బాగలేరు, మహిళలు బాగలేరు, సామాన్యులు ఎవడు కూడా కష్టజీవులు అందరూ కష్టాల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. దీనికి కారకులు ఎవరు? ఏమైనా డబ్బులు లేవా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరంటే ప్రతిదానికి అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే డబ్బులు లేవు, ఎస్ఎస్ఏ వాళ్ళు సమ్మె చేస్తూ ఉంటే డబ్బులు లేవు, లేదంటే కాంట్రాక్టర్లు అడిగితే డబ్బులు లేవు, ఇంకెవరైనా ఏమైనా అడిగితే డబ్బులు లేవు, రోడ్లు వేయాలంటే డబ్బులు లేవు, ఇంకేమైనా ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే డబ్బులు లేవు. నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో డబ్బులు లేవా? డబ్బులు లేవా అని అంటే డబ్బులు ఉన్నాయి. రాష్ట్రం విభజన జరిగినప్పుడు 1,00,000 కోట్ల బడ్జెట్తో ప్రారంభమైనటువంటి ఆంధ్ర రాష్ట్రం ఈ రోజున 4.5 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి ప్రతి ఏడాది ఆమోదిస్తా ఉన్నారంటే డబ్బులు లేక కాదు, సంపద పెరిగింది. ఎవరు ఊహించినంత సంపద ఆంధ్ర రాష్ట్రంలో పెరిగింది.
అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేశంలో ఏ రాష్ట్రానికి లేనంత గొప్ప సముద్ర తీరం ఈ రాష్ట్రానికి ఉంది. 900 కిలోమీటర్ల దూరం, దాదాపు 1000 కిలోమీటర్ల మేర వీళ్ళకి ఈ రాష్ట్రానికి సముద్ర తీరం ఉంది. సముద్ర తీరం ఉంది, పరిశ్రమలు బాగున్నాయి. ఈ రాష్ట్రం పేద రాష్ట్రం కాదు. వాస్తవంగా పేద రాష్ట్రం తెలంగాణ. తెలంగాణ విడిపోయిన రోజున వాళ్ళకి అంధకారంలో ఉన్నారు, విద్యుత్ లేక, ఆదాయం లేక. వాళ్ళేమో ఆంధ్ర రాష్ట్రానికంటే మంచి పెరుగుదలను సాధించి సంపన్నమైనటువంటి రాష్ట్రంగా మారుతుందా? ఈ రాష్ట్రంలో మా దగ్గర అది లేదు ఇది లేదు అని చెప్పి కథలు చెప్పే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మనం అడుగుతున్నటువంటి విషయాలు కాదు. ఇదే ముఖ్యమంత్రి పాదయాత్రప్పుడు ఏమని చెప్పాడు? ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది లేకుండా చేస్తానని చెప్పింది మనమా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి చెప్పాడు. ముఖ్యమంత్రి ఏమని చెప్పాడంటే, కనిపించిన ప్రతి చోటంతా కూడా కాంట్రాక్ట్ కార్మికుడు కనిపించిన ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిని పిలిచి నేను విన్నాను, నేను ఉన్నాను. మేము చెప్పామా? ఎవరు ఉన్నాను అని చెప్పింది, ఎవరు ఉన్నాననింది, విన్నాననింది ఆయన కదా. ఇప్పుడు ఏమైపోయింది? చెవులు ఏమైనా మూసుకొని పోయినాయా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి? ఇప్పుడు వినపడడం లేదా? ఎస్ఎస్ఏ ఉద్యోగులు యావత్ రాష్ట్రం అంతా కూడా వేలాది మంది వీధుల్లోకి వచ్చి అలో లక్ష్మణ అని చెప్పి వీధుల్లో కూర్చోవలసినటువంటి అవసరమా? ఆడబిడ్డలందరూ ఉన్నత చదువులు చదువుకొని, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదువుకొని వీధుల్లోకి వచ్చి కూర్చొని పోలీసులు లేండి లేండి అని తరివేస్తా ఉంటే ఇందుకోసమా నిన్ను ముఖ్యమంత్రిని చేసింది జగన్మోహన్ రెడ్డిని అడగడం కోసం ఈరోజు వీధుల్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంది. వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ, అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి 141 జీవోని తీసుకొని వచ్చారు. 141 జీవో ఎందుకు మీకు అందరికీ వర్తించదు? 3.5 లక్షల మంది ఉన్నారు ఈ మీలాగా పనిచేసే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో. ఎంతమందిని రెగ్యులరైజ్ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి? కేవలం 10,000 మంది. ఆ 10,000 మంది కూడా అందరికీ కాగితాలు వచ్చాయో లేదో తెలియదు. టీటీడీలో ఈరోజు దగ్గర దగ్గర 17,000 మంది పనిచేస్తూ ఉన్నారు. టీటీడీలో 17,000 మంది పనిచేస్తూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు పర్మనెంట్కి యోగ్యులుగా ఉండరా? ఒక్కరు కూడా కనపడడంలే. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో తెల్లవారుతో లేస్తే వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ప్రమాదాల నడుమ వాళ్ళంతా కూడా పనిచేస్తూ ఉంటారు. దగ్గర దగ్గర 40,000 మంది కార్మికులు పనిచేస్తూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు ఉన్నారా పర్మనెంట్కి? ఈ రోజున మన దగ్గరకు వచ్చేటప్పటికేమో డబ్బులు లేవా? ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత జీతం? 3 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్క ఎమ్మెల్యే. సేవ చేయడానికి వచ్చే వాళ్ళకేమో మీకు 3 లక్షల, ఉద్యోగం చేయడానికి వచ్చేవాళ్ళేమో బతికించుకుందామని చెప్పి కుటుంబ సభ్యుల్ని బతికించుకుందామని చెప్పి వచ్చినటువంటి వాళ్ళకేమో 10,000, 11,000, 15,000 లోపేనా? ఇదేమి న్యాయం ఇది?
ఇదెక్కడ ధర్మం ఇది? సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? 1957వ సంవత్సరంలోనే ఆక్ట్రాయ్ ఆయన మొత్తం దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ అంచనా వేసి ఒక్క రోజులో ఎంత ఆహారం తీసుకోవాలనే దాని మీద ఆయన స్పష్టంగా చెప్పాడు. ఒక కుటుంబం అంటే భార్య, భర్త, ఇద్దరు పిల్లలకి నలుగురు ఒక కుటుంబ సభ్యులుగా ఉంటే 2700 క్యాలరీల ఆహారం తీసుకోవాలి ఒక్కొక్క మనిషి అని చెప్పి చెప్పాడు. ఒక మనిషికి 70 మీటర్ల గుడ్డ ఉండాలని చెప్పి చెప్పాడు ఆయన. అదే మాదిరి ఇంకొన్ని రకాల అంశాలన్నీ కూడా చెప్పి మినిమం వేజ్ అనేది ఎట్లా ఫిక్స్ కావాలనేది ఆక్ట్రాయ్ ఫార్ములా చెప్పింది. సుప్రీంకోర్టు దాన్ని తీసుకొని సుప్రీంకోర్టు అదనంగా చెప్పింది. ఏమని చెప్పిందంటే ఆక్ట్రాయ్ చెప్పిన విషయాలే కాదు, విద్యా వైద్యానికి కూడా ఖర్చు ఉంటుంది. ఆ కుటుంబం వినోదానికి పోవాలన్నా, లేదనంటే ఇంకేదన్నా ప్రత్యేక కార్యక్రమాలు చేయాలన్నా వాళ్ళ భవిష్యత్ అవసరాలకి పొదుపు చేసుకోవడానికి కూడా కొంత అవసరం ఉంటుంది. ఈ కారణం చేత మినిమం వేజ్ లో 25% అదనంగా ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఆక్ట్రాయ్ సిఫార్సుల్ని సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని కలిపి ఈ రోజు ఎంత ఉండాలని చెప్పి నిర్ణయం జరిగిందంటే 26,000 రూపాయలు కనీస వేతనం. అంటే బిగినింగ్ ఎంత ఉండాలంటే 26,000 ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మన సిఐటి చెప్పింది కాదు, లేదా ఎస్ఎస్ఏ ఉద్యోగులు కూర్చొని ఉమ్మడిగా మాట్లాడుకొని రాసి ప్రభుత్వానికి పంపించింది కాదు. ఈ రోజున ఒక విధానాన్ని నిర్ణయించుంటే ఆ విధానం ప్రకారం నువ్వు వేతనాలు ఇవ్వాలి. ఇక్కడ ఏమవుతోంది? ఎస్ఎస్ఏలో పనిచేసే వాళ్ళందరి గురించి ఏం మాట్లాడుతోంది ఈ ప్రభుత్వం? వేతనాలు ఇచ్చేటప్పుడేమో వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, పని చేయించుకోవడానికి సంబంధించేమో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, వేధింపులు చేయడానికి, ఇబ్బందులు పెట్టడానికి, వీళ్ళకి అవసరమైన అన్ని రకాల పనులు చేయించుకోవడానికేమో ఎస్ఎస్ఏ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. మీకు ప్రభుత్వ పథకాలు ఏమైనా అమలు చేస్తారంటే అప్పుడు వర్తించవు, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి. జీతం దగ్గరికి వచ్చేటప్పటికేమో ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్ సోర్సింగ్ కార్మికులు, మీరు కూడా డబ్బులు అడగడమైంది అన్నట్టుగా తయారైపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. దీన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. చదువుకున్నటువంటి వాళ్ళు, తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు, ఈరోజు ఏదో ఇక్కడ మనం మీటింగ్ పెట్టామంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టడం కోసమో, లేదంటే చంద్రబాబు నాయుడిని విమర్శించడం కోసమో, లేకపోతే ఇంకొక ఆయన్ని తిట్టడం కోసమో కాదు, మా పరిస్థితి బాగలేదని చెప్పుకోవడం కోసం ఇక్కడ ఈ సమ్మె కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రోజున చాలా ఇబ్బందులు ఉన్నాయి, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, బియ్యం ధర పెరిగింది, కూరగాయల ధరలు పెరిగినాయి, నూనెల ధరలు పెరిగినాయి, ఏ వస్తువు ధర పెరగలేదు, అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ధరలేమో విపరీతంగా పెరిగిపోయినాయి, జీతాలేమో పెరగవు, ఏ రకంగా ఎవడు పట్టించుకోడు. ఏ రోజన్నా అసెంబ్లీలో చర్చ జరుగుతుందంటే అసెంబ్లీలో మాట్లాడేది ఏమన్నా ఉందా? తెల్లవారుతో లేస్తే అసెంబ్లీలో రోజు బూతులు మాట్లాడుకోవడం తప్ప ఏమైనా వేరే వ్యవహారం ఉందా? అసెంబ్లీలో ఒక్కటంటే ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క సమస్య మీదనైనా చర్చించినటువంటి అసెంబ్లీనా ఇది? అందుకనే ఇది ఒక పందెల దొడ్డి మాదిరి తయారైంది తప్ప ప్రజాప్రతినిధుల సభలాగా లేదనే విషయాన్ని మనం చెప్తున్నాం అనేక సందర్భాల్లో. ఈ రోజు ఒకరినొకరు తిట్టుకోవడానికి అసెంబ్లీ అయిపోయింది. మంత్రివర్గం చర్చిస్తా ఉంది. ఏ రోజైనా కాంట్రాక్ట్ కార్మికుల గురించి చర్చించారా? చర్చించారు. ఏమని చర్చించారంటే కాంట్రాక్ట్ కార్మికుల గురించి ఒక కమిటీ వేశారు. నలుగురు మంత్రులతో కమిటీ వేసి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయడానికి కమిటీ అని చెప్పి చెప్పారు. కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరైజ్ చేశారా? రెగ్యులరైజ్ చేయలే. ఈ కమిటీ తిప్పి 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 చర్చించి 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 మంత్రులంతా కూడా ఈ 3.5 లక్షల మందిలో కేవలం 10,000 మంది మాత్రమే ఈ పరిధిలోకి వస్తారని చెప్పి తేల్చింది. ఇందుకోసం మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించింది. ఇందుకోసం మిమ్మల్ని అందరినీ అక్కడికి పరిపాలన చేయమని చెప్పి పంపించిందని చెప్పి అడగడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందుకనే మిత్రులారా, మీరు అందరూ ఆలోచించండి. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం గొప్పగా ఉంది. మీరందరూ ఏమాత్రం తేడా లేకుండా ఎస్ఎస్ఏలో పనిచేసే స్వీపర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ దాకా అందరూ అన్ని రకాలుగా పోరాటంలో భాగస్వాములు కావడం అనేది నేను సిఐటి తరపున ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఈ పోరాటాన్ని మీరు తీవ్రతరం చేయండి. మీకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలను అందించడం కోసం మేము సంసిద్ధంగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే మాదిరి ఇక్కడున్న మీరందరూ చూశారు, అటు తిప్పి ఇటు తిప్పి ప్రభుత్వానికి మనకు యుద్ధం మొదలైతే జరిగేది ఏంటంటే మొట్టమొదట అడ్డం వచ్చేవాడు పోలీసు వాళ్ళు. ఎక్కడైనా చంద్రబాబు నాయుడుని లేదా రోశయ్యని, కిరణ్ కుమార్ రెడ్డిని లేదా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ అందరికీ అడ్డం వచ్చేది ఎవరంటే పోలీసు వాళ్ళు. వీళ్ళు ఇళ్లలో ఎట్టుంటారేమో తెలియదు, ఇళ్ళకు పోతే తెలుస్తుంది వీళ్ళందరికీ. ఈ పోలీస్ సోదరులు అర్థం చేసుకోవాలా, వీళ్ళకి ఒక్కొక్కడికి దగ్గర దగ్గర 2 నుంచి 3 లక్షల రూపాయల బాకీ ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిన్న ఒక పోలీస్ ఆయన చెప్తా ఉన్నాడు, మీరు పోరాటాలు చేస్తున్నారు మంచిది, సంతోషం, మేము పోరాటం కూడా చేయలేము, మాకు పోరాటం చేసే సీను కూడా లేదు, ఈడు ఎప్పుడు పోతాడా అని చెప్పి మేమంతా బాధపడతా ఉన్నాము అని అంటే ఏమంత కష్టం వచ్చింది అని అడిగిన నేను ఒక పోలీసు అధికారిని. 10 లక్షల రూపాయల అరియర్స్ ఉంది, 10 లక్షల రూపాయల అరియర్స్ ఇవ్వకపోగా ఇచ్చినట్టుగా రికార్డుల్లో రాసి 15% ట్యాక్స్ కింద కట్ చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి అని చెప్పి, అంటే రూపాయి ఇవ్వకుండా 15% ట్యాక్స్ కింద కట్ చేశాడంట. ఎంత గొప్ప ముఖ్యమంత్రి సార్ ఎట్ట అంటాడని చెప్పి. కాబట్టి అన్ని సెక్షన్స్ ఈ ముఖ్యమంత్రి యోగ్యుడు కాడు పరిపాలనకి. ఇతను ఊరికే ఆఖరికి ఎమ్మెల్యేలు కనపడకుండా, మంత్రులకు కనపడకుండా నువ్వు ఎవరికి కనిపిస్తాండవు? ఎక్కడికి వచ్చినా పరదాలు కట్టేసుకొని, ఎక్కడికి వచ్చినా ఎవడు వినకుండా, ఎవడు గోడు వినకుండా ఇంత సమ్మెకి పోవాల్సిన అవసరం ఏముంది? సమ్మెకి పోయే ప్రతి సందర్భంలో మనము నోటీసులు ఇచ్చి సమ్మెకి పోతాను. నోటీస్ ఇవ్వడం అని అంటే దాని అర్థం తీవ్రత పెరిగిందని. తీవ్రత పెరిగిందని అంటే ఈ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అధికారులు చేయాల్సిన పని ఏమంటే వెంటనే చర్చలకు పిలవాలా, మాట్లాడాలా. మాట్లాడే ఓపిక కూడా ఈ అధికారులు కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ లేదు అంటే వీళ్ళు ఏ పనుల్లో ఉన్నారంటే ఇసుక అమ్ముకుందామా, ఖనిజాలు అమ్ముకుందామా, కాంట్రాక్టులు అమ్ముకుందామా, వాడిని దోపిడీ చేద్దామా, ఈయన్ని దోపిడీ చేద్దామా, ఎవడు ఏమారున్నాడో వాడిని కొట్టేసి వాళ్ళని దోపిడీ చేసుకునే కార్యక్రమం తప్ప ఇంకోటి ఏమీ లేదు. పెంచండి, పెంచండి, పెంచండి సంపదని. ఎవరిని? మీ బోటోళ్ళని ప్రాణం తీయేస్తారు. మీ శ్రమని కొల్లగొడుతూ, శ్రమ దోపిడీకి పాల్పడుతూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరుని ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు. అందుకనే మిత్రులారా, మీరు చేస్తున్నటువంటి పోరాటం 100కి 100 పాళ్ళు న్యాయమైన పోరాటం. మీ పోరాటాన్ని ఉధృతంగా మీరు నడపండి. ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చారు, రేపు మండలాల్లో కూడా ఈ పోరాట కార్యక్రమాన్ని మీరు ఈ రోజు ఏ పద్ధతిలో అయితే జరుపుతున్నారో అదే పద్ధతిలో ఆర్గనైజర్గా మీరు సక్సెస్ఫుల్ గా నడపండి. విద్యాశాఖలో మిమ్మల్ని విలీనం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేసి మీకు అవసరమైనటువంటి అన్ని రకాల అనుకూలమైనటువంటి న్యాయమైన కోరికలు మీరు కోరేటివన్నీ కూడా ఏమయ్యా ఎంటీఎస్ అనేది మిమ్మల్ని మినిమం టైం స్కేల్ అడగడం అనేది అన్యాయమైనటువంటిదా? అన్యాయం కాదు, చాలా న్యాయమైనటువంటిది. మీరు పర్మనెంట్ అడగల, మినిమం టైం స్కేల్ అడుగుతా ఉన్నారు. అయ్యా, ప్రభుత్వ ఉద్యోగులు మీ డిమాండ్లో రాసినది నేను పర్మనెంట్నే మేము సమర్థిస్తాడా, మినిమం టైం స్కేల్ సమర్థించడం కాదని చెప్పి చెప్పడం కోసం నేను కూడా చెప్తా ఉండేది. మీరు అడుగుతున్నది సమాన పనికి సమాన వేతనం, టైం స్కేలు ఇవన్నీ అడుగుతున్నారు. న్యాయంగా అయితే 180 రోజులు ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలనేది రాజ్యాంగంలో ఉంది. నేను చెప్పేది కాదు, మీరు అడిగేది నేను అడిగేది కాదు. రాజ్యాంగంలో చెప్పబడింది 180 రోజులు పనిచేసినటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని. దురదృష్టం ఏంటంటే 1991 సంవత్సరం తర్వాత విధానాలన్నీ మారిపోయినాయి. కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కాంట్రాక్ట్ సిస్టమ్, కాంట్రాక్ట్ సిస్టమ్. అధికారులు పెట్టేది కాంట్రాక్ట్ సిస్టమ్, ముఖ్యమంత్రి కూడా పెట్టుకునేది కాంట్రాక్ట్ సిస్టమ్. ముఖ్యమంత్రికి ఏమో ఎన్ని లక్షలైనా డ్రా చేసుకోవచ్చు, పెన్ను కాగితం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి సంతకం పెట్టి తీసుకోవచ్చు. ఒక్కొక్క మంత్రికి 10 లక్షల రూపాయలు ఒక నెలకే ఇచ్చేది. అంటే పెన్ను కాగితం మీ చేతిలో ఉంది కాబట్టి సంతకాలు పెట్టి తీసుకుంటారా? ఎమ్మెల్యేలకి 3 లక్షల అంటే మీ దగ్గర పెన్ను కాగితం ఉంది కాబట్టి మీరు సంతకం పెట్టేస్తారు, కాగితాలు ఇచ్చేస్తారు. ఎస్ఎస్ఏ వాళ్ళ దగ్గర పెన్ను, వాళ్ళ సంతకానికి విలువ లేదు కాబట్టి వాళ్ళు తక్కువ వేతనానికి వేల రూపాయలకి వాళ్ళు పనిచేయాలా, లక్షల రూపాయలకి మీరు పనిచేయాలా? సేవ చేయడానికి వచ్చిన వాడికేమో లక్షల రూపాయల, 60 వేల దాకా పనిచేసేవాళ్ళు. దీంట్లో కూడా చూడండి, పర్మనెంట్ ఉద్యోగులకు 62 ఏళ్ళు, ఎస్ఎస్ఏ వాళ్ళకి 62 ఏళ్ళకి పెంచండి అని అడిగే కార్యక్రమం మనం చేస్తాం. ఈ రకమైనటువంటిది ఇది ముఖ్యమంత్రి పెట్టుకునేది లేదా ప్రధానమంత్రులు పెట్టుకునేది. 70 ఏళ్ళైనా 80 ఏళ్ళైనా మీరు ప్రధానమంత్రులుగా ఉండాలా, కేంద్ర మంత్రులుగా ఉండాలా, ఎంపీలుగా ఉండాలా. కానీ ఉద్యోగస్తులు మాత్రం పెన్షన్కి యోగ్యులు కాదు, వీళ్ళు ఉద్యోగానికి యోగ్యులు కాదు. పలానా వయసు వస్తే మీరంతా ఇళ్ళకి పోవాల్సింది అన్నట్టుగా తయారైపోయింది. వీళ్ళ బిడ్డలు ఏం కావాలా, వీళ్ళ కుటుంబం ఏం కావాలా, లేదు వీళ్ళ నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏం కావాలా అన్నటువంటిది కనీసమైనటువంటి విజ్ఞతగా ఈరోజు ప్రభుత్వాలు ఆలోచించడం. అందుకని మిత్రులారా, ఈ రోజు మనం ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో కాదు, అది కూడా మరి అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న రోజుల్లో కూడా ఇదే రకమైనటువంటి విధానాలు అనుసరిస్తే చాలా గట్టిగా సిఐటి ఆధ్వర్యంలో ఎర్రజెండా నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసినాం. మాకు చంద్రబాబు నాయుడు అయినా ఒకటే, జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే. మాకు కావాల్సింది, మాకు అప్లికేషన్ అంతా కూడా వర్కర్స్ అప్లికేషన్ తప్ప there is no any application. మాకు ఏ రకమైనటువంటి అప్లికేషన్స్ లేవు. పీపుల్ అప్లికేషన్ ఓన్లీ మా అప్లికేషన్. అందుకోసం ఈ పోరాటాలు. అందుకని సిఐటి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. మీ సమ్మె జయప్రదం కావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ అనేక మంది సంఘాల నాయకులు ఇక్కడ వచ్చున్నారు మీకు సంపూర్ణమైన మద్దతును తెలియజేయడానికి. 1.5 లక్షల మంది అంగన్వాడీ కార్మికులు పోరాటం చేస్తున్నారు. అంగన్వాడీల తరపున వాణిశ్రీ గారు వాళ్ళ జిల్లా కార్యదర్శి వచ్చారు మద్దతు ప్రకటించడానికి. ఆమె వస్తారు, పక్కనే ఉన్నారు. అదే మాదిరి సిఐటి నాయకురాలు లక్ష్మి గారు వచ్చినారు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి పద్మజ గారు వచ్చినారు. అదే మాదిరి సిఐటి నాయకులు ఇంకా అనేక మంది వస్తారు. అక్కడ ఉన్నటువంటి ఇతర సంఘాల నాయకులు అందరూ వస్తారు. మీరు.